పవన్ కళ్యాణ్ గారు పర్యటనకు వెళ్తున్నా కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ భయపడే పరిస్థితికి వచ్చింది. ఆయన హెలికాప్టర్కి సంబంధించి పర్మిషన్స్ కూడా ఇవ్వట్లేదు, ఆయన బయటకు రావడానికి ఒప్పుకొని కూడా ఒప్పుకోవట్లేదు. ఎందుకని అంటారు సార్?
ఇట్లాగే మొన్న అక్కడ ఇల్లు కూల్చేస్తే వెళ్తుంటే ఆపేశారు. ఏమైంది? ఆపగలిగారా? విప్పడం ఆపగలిగారా? వెళ్ళటం ఆపలేరు. అట్లాగే హైదరాబాద్ నుంచి వస్తుంటే నడి రోడ్డు మీద ఒంటి గంట టైంలో ఆపేశారు. ఆపగలిగారా? ముప్పై కిలోమీటర్ల రోడ్డు జామ్ అయిపోయింది. రమ్మనండి, ఏ హీరో వచ్చి పడుకుంటాడో పడుకోమనండి. అలా చూసి ఇలా వెళ్ళిపోయేవాళ్ళే కానీ రోడ్డు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఆలోచించండి, ప్రజల స్పందన ఎంత ఇదైంది, ఎంత స్పందన ఉంది. ఇప్పుడు అతను వస్తేనేమో డేరాలు కట్టుకుని వస్తున్నాడు, సెక్యూరిటీ విత్ పది సంవత్సరాల క్రితం ఇదే చంద్రబాబు నాటినటువంటి చెట్లను కూడా నరికేసి ఎక్కడి నుంచి ఎవరు షూట్ చేస్తాడానని భయం. ఎందుకంటే అనేక హత్యా రాజకీయాలు చేసుని అనేక మంది విరోధుల్ని రాష్ట్రంలో కానీ బయట కానీ పెంచి పోషించుకుంది సోయానా జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన వెళ్తే లక్షల మంది రాకేమవుద్ది? ఒక నిజాయితీ పరుని చూద్దామని వస్తున్నారు, ఒక నిజాయితీ పరుని చూద్దామని వస్తున్నాడు, కౌలు రైతులను కాపాడినవాడిని చూద్దామని వస్తున్నారు, అట్లాగే విద్యార్థులకు సాయం చేస్తున్నవాడిని చూద్దామని వస్తున్నారు, అట్లాగే వికలాంగులకి సాయం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఏ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కాకపోయినా సాయం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కోసం వస్తున్నారు. ఏ రోజన్నా చూసారా కాపు మహిళలు కానీ ఇతర కులాలు కానీ ఎస్సీలు కానీ బీసీలు కానీ బయటకు వచ్చి మాకు పవన్ కళ్యాణే కావాలి, మాకు మీరిచ్చే సంచి వద్దు, మాకు మంచే ముద్దు. అందులో అతను అంటాడు చూసారా చిరంజీవి కొడుకు, ఆ పక్కన ఉంటారా మీరు ఈ పక్కన ఉంటారా అంటే మంచి పక్కనే ఉంటాం, మా పవన్ కళ్యాణ్ పక్కనే ఉంటాం అని చెప్పి చెబుతున్నటువంటి ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయి రా జగనో చూసుకుందాం అని చెప్పి
మరి సిద్ధం సిద్ధం అని చెప్పి ఫ్లెక్సీలు పెడుతున్నారు, దేని గురించి అంటారు ఆయన? దేనికి సిద్ధం అంటారు?
అలా అతనికి మైండ్ పోయిందండి. దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? చెల్లెళ్ళకి ఆస్తిలో వాటా ఇవ్వు, దానికి సిద్ధపడు. చెల్లెళ్ళు పెట్టినటువంటి కేసుల నుంచి బయటపడు, దానికి సిద్ధపడు. బాబాయిని చంపింది ఎవరో చూడు, తేల్చుకో, దానికి సిద్ధపడు. సిబిఐనే రానీకోకుండా నువ్వు ఎవరిని సిద్ధం? సిబిఐ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థనే ఆంధ్రప్రదేశ్లోకి రానీకోకుండా చేసి నువ్వు ఒక మొగుడు బెల్లం కొట్టుకున్న ఫోర్ నైంటీ ఎయిట్ కేసులో ఏ విధంగా స్టేషన్ బెయిల్ వచ్చిందో అలా నీకు ఎలా బెయిల్ వచ్చింది, ఎలా వచ్చింది చెప్పు. అదే నిన్ను కోడికత్తితో పొడిశాడు, ఒక పావంగుళం దిగిందని చెప్పి నువ్వు చెప్పావే, వాడికి ఐదేళ్లుగా బెయిల్ ఎందుకు రాలేదు? ఎక్కడుందో చట్టం, ఎక్కడుందో న్యాయం? వన్స్ నువ్వు వచ్చి ఈడు నన్ను పొడిశాడని చెప్తే ఆడికి పడేది ఆరు నెలలు ఏడు నెలలు జైలు శిక్ష.
నిన్న కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్లో చెప్తూ నేను ఇంకా మనం ఇంకా షర్టు మడత పెట్టాల్సిన టైం వచ్చింది అని చెప్పి, అలాగే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా మనం కుర్చీలు మడత పెడతామని చెప్పి కూడా ఆయన కూడా కౌంటర్ ఇచ్చారు. ఏంటి అసలు ఆయన షర్టు మడత పెడతా అంటున్నారు, దేని గురించి? ఎలక్షన్స్కి అంత రెడీగా ఉన్నానని చెప్తున్నారు.
డిఫెండెడ్ అందా దొంగ ఓట్లు సార్.
ఒక్కొక్క నియోజకవర్గంలో పదివేల ఓట్ల వరకు దొంగ ఓట్లు చేర్చావు. వాలంటీర్లు అందరినీ ఎమ్మడబెట్టుకుని ఇంటింటికి వెళ్ళి మీకు అమ్మఒడి ఇచ్చాం, విద్యా దీవెన ఇచ్చాం, నలభై ఐదు సంవత్సరాలకి మీకు పెన్షన్ ఇస్తున్నాం, మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచాం ఇని చెప్పి మీకు ఇవన్నీ రావు, ఇళ్ళు రావు, ఇరవై లక్షల ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చేస్తానన్నాడు. ఎన్నికలకు వెళ్ళేటప్పుడు మందు బ్యాన్ చేసి వెళ్తానన్నాడు. ఈ పథకాలన్నీ అమలు చేస్తానన్నాడు. ఏవి అమలు కాల. నీకు IT కట్టామంటాడు. IT అనేది వాళ్ళ ఆధార్ కార్డు ఎలాగో అలా కామన్ అయిపోయింది. IT కట్టావని ఇవ్వట్లా లోను, నీ కారు ఉందని ఇవ్వట్లా.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని.
అసలు కరెంటు బిల్లు ఎక్కువ రావడానికి కారణం నువ్వు. ఇప్పుడు ఒక ఫ్యాను, ఒక బల్బు, లేదంటే ఒక టీవీ ఎన్ని ఎన్ని యూనిట్లు వస్తుంది? మూడు వందల అరవై ఐదు రోజులు. ఇప్పుడు ముప్పై సంవత్సరాలుగా మా ఇంట్లో ఎప్పుడు కూడా నూట యాభై రెండు వందల కరెంటు బిల్లు వచ్చేది. ఇవాళ కరెంటు బిల్లు పెరగడానికి పెంచింది కరెంటు హోల్డర్ మీద. నీ రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుంటానికి వీళ్ళ మీద కూడా ట్యాక్స్ వేసింది నువ్వా కాదా? ఎలా యూనిట్లు ఎక్కువ వచ్చినాయి? అదే మీటర్ కదా, ఎప్పుడో చంద్రబాబు గారు బిగించిందే కదా. అప్పుడు రాని కరెంటు ఇప్పుడు ఎలా వచ్చింది అంటే కరెంటు లైన్ ఉన్నటువంటి, కరెంటు మీటర్లు ఉన్నటువంటి వాళ్ళని కూడా దోచుకుంటానికి నువ్వు ప్రిపేర్ అయిపోయి, ప్లస్ నువ్వు పథకాలు ఇవ్వలేక, నీ దగ్గర డబ్బులు లేక మీకు రెండు వందల యూనిట్లు దాటింది కాబట్టి మీకు ఈ లో మీ ఎలిజిబిలిటీ కాదని చెప్పి ఎవరికి ఇచ్చావు? ఇద్దరు పిల్లలకి ఇస్తానన్నావు ఇంట్లో అమ్మఒడి, ఎవరికి వేసావు? ఫీజు రియంబర్స్మెంట్ ఏ కాలేజీ వాడన్నా ఒప్పుకుంటున్నాడా? ఫీజు రియంబర్స్మెంట్ మా కాలేజీలో వర్తించదు, మాకు ఇన్ని వేల కోట్లు పెండింగ్ ఉన్నాడు. ఆరోగ్యశ్రీ వర్తిస్తుందా? కొయ్యి కొయ్యి కొయ్యమని ఓ నూట ఒక వెయ్యి ఐదు వందల ఎనభై అంబులెన్సులు వచ్చినాయి అన్నారే.
అంబులెన్స్.
తిరుపతిలో చూడండి, ఒక చిన్న కుర్రోడు చచ్చిపోతే ఆ కుర్రోడికి బాడీ తీసుకెళ్ళటానికి వేలల్లో అడిగాడు. చచ్చిపోయిన కుర్రోడిని తీసుకెళ్తా బాబాయి తండ్రి బైక్ మధ్యలో కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళాడు. అక్కడ చూడండి ఏజెన్సీ ఏరియాలో డోలి పట్టుకుని తీసుకెళ్తున్నారు. Where is there your ambulances? Ambulances ఎక్కడున్నాయి? వన్ నాట్ ఎయిట్లు ఎక్కడున్నాయి? వన్ నాట్ ఫోర్లు ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయండి? దేనికండి నువ్వు సిద్ధం? నీ దినానికా? నిన్ను పంపటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిన్ను పంపటానికి ఎక్కడైనా ఒక్క ఇండస్ట్రీ ఉందా అండి? ఒక్క ఇండస్ట్రీ ఉందా? ఈ మధ్య మళ్ళీ కొత్త పదం పాడుతున్నారు. అంటే మళ్ళీ పదేళ్ళు తెలంగాణలో ఉంటాయి. తెలంగాణ వద్దు, అమరావతి ముద్దు, ముప్పై వేల ఎకరం కాదు ఇంకో ఐదు వేల ఎకరం తీసుకోండి, నేను సపోర్ట్ అని చెప్పి ఆ రోజున అసెంబ్లీలో అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో నువ్వు ఒప్పుకున్నావా లేదా? నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నా, రోజా నీ ఇల్లు ఎక్కడా లేదు, చంద్రబాబు నీ ఇల్లు ఎక్కడని, పవను నువ్వెక్కడ ఉండేదని అడిగావా లేదా? ఇవాళ అక్కడి నుంచి వెళ్ళిపోతున్నావేంటి? చైతన్యవంతమైన కృష్ణా జిల్లాలో ఉండటానికి కూడా భయపడిపోయావా? వీళ్ళందరూ మీద పడిపోతారు రైతులందరూ కూడా ఆ రైతులకు చేసిన ద్రోహానికి. నిన్నే కదండి రైతు రాజధాని బాండ్స్ విషయం కూడా వచ్చినాయి. ఇవాళ కేంద్రానికి మీరు ఏమని ఇచ్చారు? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం టోటల్లీ కొలాప్స్ అండి. ప్రజలందరూ కూడా పెరిగిన రేట్లు, ఎనభై మంది మందుకు ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్ ఎయిటీ పర్సెంట్ ఎడిట్ అయిపోయింది. వాళ్ళందరూ కూడా ఇవాళ బాధపడుతున్నారు. యాభై ఐదు రూపాయలు క్వార్టర్ వచ్చేది, నాలుగు వందల యాభై రూపాయలు ఐదు వందలు కూలి వచ్చేది. తాగేవాడు ఒక యాభై రూపాయలు టచింగ్, నూట యాభై రూపాయలు రెండు వందల్లో ఇంటికి వెళ్ళిపోయేవాడు. అలాంటిది ఇవాళ ఏదీ లేదు. ఐదు వందలు పెడితే ఫుల్ లేదు, క్వార్టర్ లేదు, బీరు. నిన్న ఇంగ్లాండ్ టీము ఏం చెప్పిందండి, క్రికెట్ టీము మీరు చూస్తున్నారు కదండి, మమ్మల్ని అడగటం కాదు. పలానా బూమ్ బూమ్ బీరు తాగాను నేను, నెక్స్ట్ గేమ్ ఆడలేకపోయాను నేను, దయచేసి ఇక్కడ తాగమాకండి అని వాడు చెప్పాడు. అక్కడ చూడండి రాకేష్ మాస్టర్, ఈ బూమ్ బూమ్ తాగాను, ఆంధ్రాలో మందు తాగాను, హైదరాబాద్ వచ్చి నేను చచ్చిపోయానని. ఇంతకన్నా ఎవిడెన్స్ ఏమైనా ఉందా? దీని మీద ఎందుకు పిల్ ఫైల్ చేయరు మీరు కోర్టులో? It is the death declaration for the who was died in this drinking, that person has telling about it. Rakesh master చెప్పాడు. అక్కడ ఏమో ఇంగ్లాండ్ టీం చెప్పింది. పోనీ మేము అనుకోండి జనసేన మీ మీద వ్యతిరేకం చెప్తాం, ఇంగ్లాండ్ టీంకి ఏమైనా అవసరం అండి అవసరం అండి? ఎంత దారుణంగా ఉందండి వ్యవస్థ. మేం కాదండి, మీరు మార్పు తీసుకురావాలండి, మీరు ఎడ్యుకేట్ చేయాలండి, మీడియా వారు మీరు ఎడ్యుకేట్ చేయాలి జనాన్ని. దయచేసి మీరు ఎడ్యుకేట్ చేసి ప్రజలకు మళ్ళీ ఈ గవర్నమెంట్ వస్తే ఉద్యోగాలు లేవు, పారిశ్రామికీకరణ లేదు, రాజధాని కూడా ఇచ్చేసుకున్నారు. పారిశ్రామికీకరణ చేయకపోగా వికేంద్రీకరణ నాలుగు భాగాలుగా చేశాడు. ఒకదానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఒకదానికి విజయసాయి రెడ్డి, ఒకదానికేమో సజ్జల రామకృష్ణ కృష్ణారెడ్డి, ఒకదానికేమో సుబ్బారెడ్డి. ఏంటండి ఒక్కళ్ళు కాదండి, అంతా రెడ్లు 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 మయం. ఇరవై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి మేము జేఏసీగా వెనక ఎలక్షన్ ముందు మేము ఫామ్ అయ్యి ఇక్కడ మాకు రేపొద్దున అవసరం మా సీట్ల విషయం ఏంటి, మా రిజర్వేషన్ల విషయం ఏంటని మేము మాట్లాడుకుంటుంటే దీన్ని విచిత్రంగా ఇంకో విధంగా రేపొద్దున మా కుక్కలైనటువంటి అంబటి రాంబాబు గారు, పేరు నానిగాడు, ఇంకోడు ఇంకోడు ఇప్పుడు రేపొద్దున చూడండి వెంటనే ఈ జేఏసీ మీటింగ్ తర్వాత ఏ విధంగా స్పందిస్తారో. అంత దారుణంగా ఉందో మా పరిస్థితి. అయితే ఇతర కులాలు, ఒక వైశ్యుడు వెల్లంపల్లి తిట్టిన తిట్లకు కానీ, జోగి రమేష్ గౌడ తిట్టిన తిట్లకు కానీ, కొడాలి నాని కమ్మ తిట్టిన తిట్లకు కానీ పవన్ కళ్యాణ్ మీద యాభై పర్సెంట్ ఉన్నటువంటి ప్రేమ హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది. రేపు ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి ప్రతి నిర్ణయాన్ని కట్టుబడతాం. దాన్ని గౌరవించి చంద్రబాబు అయినా సరే పవన్ కళ్యాణ్ గారికి విలువ ఇవ్వకపోతే చంద్రబాబు గారిని కూడా ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం. అక్కడ దాకా ఆయన తెచ్చుకోడు, అక్కడ దాకా ఆయన తెచ్చుకోడు. పవన్ను గౌరవిస్తాడు, పవన్ అడిగిన సీట్లు ఇస్తారు, పవన్ తీసుకున్న సీట్లను గెలిపించే బాధ్యత మా కాపు జేఏసీది, మా కాపు నాయకులు.